ఎంత పెద్ద సారు
తీసేది
యూట్యూబ్లో పెడుతున్నా.
ఎందుకే?
హలో మామ, అందరికి నమస్తే. మామ ఈరోజు చెరువు మీద చేపలు పడుతున్నారని వచ్చామన్నమాట. సో అలా చేపలు పడుతున్నారో మీకు ఈరోజు చూపిస్తున్నానండి. సో నేను వచ్చేసరి చాలామంది దిగిపోయారు మామ వల పట్టుకుని. ఇవ్వండి, ఆ చివరి నుంచి వల అయితే ఈ చివరి వరకు పట్టుకుంటారనమాట. సో అలా ఈడ్చుకుంటూ వెళ్తారనమాట. చెరువులో ఇలాగే పడతారు ఇప్పుడు. సో ఈ చివరి నుండి చివరికి వెళ్తే చేపలన్నీ ఆ చివరికి వెళ్తాయి అనమాట. సో కొన్ని కొన్ని చేపలు తీరచ్చు తీరుతున్నాయి చూడండి మామ. ఇదిగోండి మామ, ఒక చేప అయితే ఎలా కొట్టింది అక్కడ. అదిగోండి ఒక చేప అయితే వల్ల ఉందన్నమాట, లాగుతున్నారు. వల్ల పడినట్టే ఉన్నాయి మామ చేపలు. వాళ్ళైతే కొంచెం బరువుగా లాగుతున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడైతే మూడు చేపలు పడ్డాయి. సో చివరికి వెళ్ళేంత వరకు వీళ్ళు ఇలా లాగుతూనే ఉంటారు. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ చేశారు కదా, ఆ చివరికి వెళ్ళేంత వరకు లాగుతూనే ఉంటారు అనమాట. చూద్దాం ఎన్ని చేపలు పడతాయో లాస్ట్లో. సో చెరువుల మీద వేటాడేటప్పుడు ఇలాగే వేటాడుతారు అనమాట. ఇంత పెద్ద వల అయితే ఉంటుంది, వీటికన్నా పెద్ద పెద్ద వలే ఉంటాయి మామ ఇంకా. సో పెద్ద పెద్ద చెరువుల మీదకైతే వాడతారు అనమాట. ఇది పెద్ద చెరువే, కాకపోతే వెడల్పు కొంచెం తక్కువ అనమాట, అందుకే ఆ వల అయితే ఉంది. ఈ చెరువులో ఆల్రెడీ చేపలు పట్టేశారు మామ, అంటే మిగిలిపోయిన చేపలు ఉంటాయి కదా. సో వాటికి ఆర్డర్ వచ్చినప్పుడు ఇలా పడుతుంటారు అనమాట దిగి. మేము కూడా కొన్ని చేపలు అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట, అందుకే ఇంత మార్నింగ్ మార్నింగ్ వచ్చాము. ఎవరికి వచ్చే వరకు చూడాలి మరి ఎన్ని చేపలు పడతామో. చేపలు ఎక్కువ ఉంటే మాత్రం ఈ పాటికి వాళ్ళ మీద వెళ్ళి చాలా జంపింగ్ చేసేవి. సో కొన్ని కొన్ని చేపలు చిన్న చిన్న చేపలు ఉన్నాయి కాబట్టి మనకు సరిగ్గా కనిపించట్లేదు. వాళ్ళ మొత్తం లాగే చూపిస్తున్నాను మామ. వాళ్ళైతే లాగుతున్నారు ఇంకా.
సో ఫైనల్లీ వచ్చేసి వల అయితే ఒడ్డు అంచుకు లాక్కు వచ్చేసారు మామ. ఫస్ట్ అయితే నేను ఒక్క వల అనుకున్నాను, కానీ ఇవి రెండు వలలు అనమాట.
చేపలు చూడండి మామ, ఇక్కడికి వచ్చి ఒడ్డు మీదకి అలా కొట్టుకుంటున్నాయి అక్కడ. చూడండి అక్కడ చేపలు ఎలా ఎగురుతున్నాయో. కొర్రమీన కూడా అక్కడ పడింది మామ.
ఎలా ఒడ్డంచుకైతే తీసుకొచ్చి వల అయితే లేపేస్తారనమాట.
సో వల అయితే ఇలా లేపుతారనమాట. ఇంకొంచెం చేపలు అలా పట్టడమే. సో మా బాబాయ్ కూడా చిన్న సాయం అయితే చేస్తున్నాడు. అర్రే. సో రెండు వల్ల మామ, ఇది ఒకటి వాళ్ళకు కాదు. ఓ చేపలు చూడండి, నేను అందులో చేపలు ఉందట.
గోనా తెచ్చేలా
సంచి. అర్రే.
సో ఇందులో పెద్ద పెద్ద చేపలన్నీ ఒకవైపు తీసి చిన్న చేపలన్నీ ఒక వల్ల అయితే వేసేస్తారు మామ. ఎందుకంటే చిన్న చేపలన్నీ వాళ్ళ చెరువులోనే వదిలేస్తారు మళ్ళీ.
అదే
సో
యూట్యూబ్లో పెడుతున్నా.
ఎందుకు పెద్ద చేపలేదా?
మమ్మల్ని అందరినీ మత్స్యకారులు తీస్తండ కనిపించేట.
సో మొత్తానికి చేపలు అయితే ఇవే పడ్డాయి మామ. అదిగోండి పెద్ద వలలో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఈ చిన్న చేపలన్నీ ఒక వలలోకి తీసుకెళ్ళి ఇంకో చెరువులో అయితే వదిలేస్తారనమాట. అది కూడా చూపిస్తాను మీకు ముందు.
చాలు.
మేమైతే చేపలు ఆర్డర్ ఇచ్చామని చెప్పాను కదా మామ, మేమైతే పదిహేను కేజీలు ఆర్డర్ ఇచ్చామన్నమాట. సాధారణంగా వంద కేజీలు ఆర్డర్ వస్తే కానీ వీళ్ళు వేట అయితే చేయరనమాట చెరువులోకి దిగి. కానీ కానీ మా వాళ్ళకి కొంచెం క్లోజ్ అనమాట చేపలు పట్టేవాళ్ళు. సో అందుకే పదిహేను కేజీలు కూడా దిగి మరి వేట చేశారు మా కోసం. ఇప్పుడు వరకు ఎన్ని చేపలు పట్టారో చూడండి మామ. ఇంకా పడతామంటున్నారు మామ, సరిపోతాయో సరిపోవో అనేసి. ఇప్పుడైతే వాళ్ళు చెరువులో పట్టరనమాట. పక్కనే ఒక చిన్న చిన్న గుమ్ములు అయితే ఉన్నాయన్నమాట. అంటే చిన్న చిన్న చెరువులు లాంటివి, వాటిలోకి వెళ్ళి పడతామన్నారు. మీకు ఇందాక చెప్పాను కదా చిన్న చిన్న చేపలన్నీ వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ చెరువులో వదిలేస్తారని. ఇదిగోండి ఇక్కడ పక్కన అయితే చిన్న చెరువు ఉందన్నమాట. చిన్న చిన్న చేపలు తీసుకెళ్ళి ఇక్కడైతే వదిలేస్తారనమాట.
రెండోసారి కూడా వేట అయితే చేస్తున్నారు మామ ఇక్కడ చూడండి. అదిగోండి వల అయితే వేసారు, చిన్న గుమ్ము లాంటిది ఇది.
ఇంకో బుడిగి
బాబా దెబ్బ తగిలింది దీనికి, సరైన దెబ్బ. లాస్ట్గా ఈ గుమ్ములో అయితే వాళ్ళతో చేపలు పడతామని చెప్పారు మామ. చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఎలా పడతారు.
పెద్దవి లేవన్నీ చిన్నవి.
మరి అక్కడ ఉండదు,
ఉమ్.
మరి అక్కడ ఉండవు.
ఏ గుమ్ములో చేప, ఏ ఏ గుమ్ములో చేప లేవు. ఏంటి ఘోరం అన్యాయం ఏడు.
మంగా బాబు వచ్చిందిరా.
నువ్వే చెప్తావురా.
మూడు గుళ్ళు అక్కడ పెట్టినా మరి నీకు చెప్పలేదా?
మూడు కాదురా, రెండు. నేను బొట్టుకెళ్ళిపోయాను కదా బజార్లోనివే.
నాన్న మర్చి లేదా? నా గుండె చెప్పాను.
మూడు అక్కడ తెలుస్తుంది.
బొత్తులు
వరుసలో పడేస్తాను రా.
ఓ.
బాగా చేశారు.
ఏదే
ఇదా చేయాలి అందులో
ఒట్టు తెంగేస్తాడు లేరా, నువ్వు గొప్ప అయినవాడు రా, ఇదే కూడా చేయొచ్చురా.
ఏ తీయ చిన్న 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 వద్దు ఆడక.
ఉండిపోయినా
ఇది సవడలు తీ.
సవడ సైడ్కి వేస్తున్నారు.
ఇరవై కేజీలు ఉండవు.
అన్న చూడరా సవడలు కావాలంటే
ఉడిపోరమ్మా మరో.
అవి.
సో ఫైనలీ మనం అడిగిన పదిహేను కేజీల చేపలు అయితే మనకు పట్టేసి ఇచ్చారు మామ. మన బాబాయ్ అయితే బేరమాడుతున్నాడు అనమాట, పలానా ఎంతకి అంతగాని. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. సో అలాగే ఇంతవరకు వచ్చారు కాబట్టి కింద అయితే కామెంట్ చేయండి మన వీడియో ఎలా అనిపించిందో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.